కరీంనగర్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఇటీవల పోటీ చేసిన వొడితెల ప్రణవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా హుజురాబాద్ తదితర ప్రాంతాల్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్యకర్తలకు దశాదిశ నిర్దేశం చేశారు. బూత్ స్థాయిలో ఇంటింటికి తిరిగి ఓట్లు అడగాలని, ఓట్లు వేయించాలని, బీజేపీకి బీఆర్ఎస్లకు ఓటు ఎందుకు వేయాలి అని వారికి తెలియజేసి కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలనే విధంగా అవగాహన కల్పించాలని చెప్పారు. బీజేపీ హయాంలో నిరుద్యోగం పెరిగిందని, ధరలు పెంచారని, జమ్మికుంట రైల్వే స్టేషన్ ఆ ప్రాంతంలో వందలాది మంది బోర్లు వేసినా కూడా ఏవీ పనికి రాకుండా పోయాయని ఆయన విమర్శించారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతున్నాడని, సర్వేలన్నీ కాంగ్రెస్కే అనుకూలంగా ఉన్నాయని, జూన్ 3 ఫలితాల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని, బీఆర్ఎస్కు ఓటు వేసి వృధా చేసుకోవద్దని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. బై బై బండి, బై బై మోడీ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా ప్రణవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పాల్గొన్నారు.